దాడికి యత్నించారు సహచర విద్యార్థులు ఈ విషయం తెలిసిన తర్వాత వారం రోజులు గడుస్తున్నా కూడా ఈ విషయాన్ని బయటికి పొక్కకుండా కాలేజీ యాజమాన్యం బయటికి తీసుకురాకుండా జాగ్రత్తలు పడుతుందంటూ కూడా ఆరోపిస్తున్నారు అక్కడ విద్యార్థులు దీంతో అక్కడ ఉన్నటువంటి మహిళ విద్యార్థిని అంతా కూడా తీవ్ర ఆందోళన చేస్తారు అర్ధరాత్రి వరకు కూడా టార్చ్ లైట్లతో తమ యొక్క నిరసనను వెల్లువెత్తించారు తమ నిరసనలను తెలియజేశారు మిగతా వారిపైన చర్యలు తీసుకోవాలి ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నటువంటి వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా వారు ముక్త ఖండంతో వెల్లడిస్తున్నారు సో బాత్రూంలలో విద్యార్థినిలు వెళ్ళేటువంటి బాత్రూంలలో ఈ యొక్క నిఘా కెమెరాలను పెట్టి అక్కడి నుంచి ఏదైతే ఈ మహిళల ఉన్నటువంటి ఈ స్టూడెంట్స్ ఉన్నటువంటి హాస్టల్లో బాత్రూములలో ఒక్క అమ్మాయి సహకారంతో ఈ యొక్క కెమెరాలను బాత్రూములలో పెట్టి ఆ కెమెరాల ద్వారా రికార్డ్ అయినటువంటి వీడియోలందరినీ కూడా వాయిస్ హాస్టల్స్కి ఈ కెమెరాలను రికార్డ్ అయినటువంటి వీడియోలను పంపించి ఆ వీడియోలను బయటికి విక్రయిస్తున్నారు ఒక సంచలనమైనటువంటి వార్త బయటకు వచ్చింది అయితే దీన్ని యాజమాన్యం తొక్కు పెట్టేటువంటి దిశగా అడుగులు వేస్తున్నట్టుగా పోలీసులు కూడా సరైనటువంటి విధంగా దీన్ని డీల్ చేయట్లేదనేటువంటి ఆరోపణలు మిగతా విద్యార్థులను కూడా చేస్తున్నారు సో తాజాగా వచ్చినటువంటి ఈ యొక్క అంశం స్థానికంగా తీవ్ర కలకలంగా మారుతుంది విద్యార్థిని తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు ఇన్ని వీడియోస్ బయటికి వెలా వెళ్ళాయి ఈ వీడియోస్ వెళ్ళడానికి గల కారణాలు ఎవరు వారు వెనుకున్నటువంటి వారెవరు అనేటువంటి అంశం కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు ముఖ్యంగా విద్యార్థినిల తల్లిదండ్రులు కూడా తీవ్రమైనటువంటి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు తమ కూతుర్లు తమ యొక్క పిల్లలు కాలశాలకు వెళ్ళి చదువుకోవడానికి వెళ్ళి హాస్టల్లో ఉంటున్నటువంటి విద్యార్థినుల పట్ల ఈ రకమైనటువంటి చర్యలు దాపరిస్తున్నటువంటి తరుణంలో వారు కళాశాలకు పంపించాలంటేనే భయపడేటటువంటి స్థితి కలిగిందంటూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు వరుసగా జరుగుతున్నటువంటి ఈ పరిణామాలన్నీ కూడా మహిళల భద్రత ఏ రకంగా ఉంది విద్యార్థినులకు రక్షణ ఏ రకంగా ఉందనేటువంటి అంశాన్ని తెరపైకి మరొకసారి తీసుకువస్తుంది ఇది నేరుగా కళాశాలలోనే జరిగినటువంటి అంశం కాబట్టి ఇంకా ఈ యొక్క అంశం తీవ్రంగా మారినటువంటి పరిస్థితి మరి దీనిపైన ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది వారు ఏం సమాధానం చెప్తారు పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటారు దీనికి సంబంధించి మిగతా స్టూడెంట్స్ యూనియన్స్ ఏ రకమైనటువంటి ముందడుగు వేస్తాయనేది చూడాలి ప్రస్తుతానికైతే గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో నెలకొన్నటువంటి ఈ అంశం పెను సంచలనంగా మారింది దీన్ని తొక్కి పెట్టేటువంటి దిశగా కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు మూడు వందలకు పైగా వీడియోలు అంటే నాట్ జోక్ చాలా పెద్ద విషయం ఇది చాలా మంది మహిళలు ఎంతో భవిష్యత్తు ఉన్నటువంటి విద్యార్థినిల యొక్క భవిష్యత్తు ఉన్నటువంటి ఈ అంశానికి సంబంధించింది ఇది బాత్రూంలో నిఘా కెమెరాలను ఏర్పాటు చేసి వారి యొక్క వీడియోలను ఈ విధంగా బయటికి తీసుకువచ్చి కొంతమంది బాయ్సాష్టలకి తీసుకువెళ్ళి ఇంకొక అమ్మాయి సహకారంతో వాటిని బయటికి అమ్మేస్తున్నారంటే ఎంత దుర్మార్గమైనటువంటి చర్యను మనం చెప్పుకోవచ్చు సో దీని పట్ల ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోవాలి ప్రభుత్వం కూడా స్పందించాలంటూ కూడా డిమాండ్లు వినపడుతున్నాయి ప్రస్తుతానికి అయితే అక్కడ వి వాంట్ జస్టిస్ అంటూ కళాశాల ప్రాంగణం అంతా కూడా విద్యార్థినులు దద్దరిల్లిపోయేలాగా ఆందోళన చేస్తున్నారు అర్ధరాత్రి వరకు కూడా ఒక హైడ్రామా కొనసాగింది సో దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఏ రకంగా స్పందిస్తుందో చూడాలి